ప్రస్తుతానికి ఏడే ఏడే ఉంటున్నారులే. వీళ్ళు ఇడిపోయారు. ఈ పది నుంచి పదిహేను ఏళ్ళ నుంచి రమణి రమ రమణి
పేరు ఫోన్ నెంబర్.
పట్టుకో పట్టు నువ్వు రావు. ఈ పక్క రా, ఈ పక్క
ఇవాళ ఉదయాన్నే ఆరు గంటల సమయంలో మన కొడవలూరు మండలం మిక్కిలింపేట గ్రామం దగ్గరలో ఒక మర్డర్ జరిగింది. అతను వచ్చేసి దేవళ్ళ రమేష్ అని చెప్పేసి బుచ్చిరెడ్డిపాళెం మండలం చల్లాయపాలెం గ్రామానికి చెందినటువంటి అతను పాత ఇనప వ్యాపారం చేస్తుంటూ ఉంటాడు. ఇతను వ్యాపార నిమిత్తం ఉదయాన్నే వెళ్ళే క్రమంలో ఇతన్ని ఒక రెండు కార్లలో వచ్చి అటాక్ చేసి కొట్టడం వల్ల ఆ గాయాలకి ఇతను మరణించినట్టుగా తెలుస్తుంది. అయితే వాళ్ళకి ఉండే కుటుంబ కలహాల నేపథ్యంలో వాళ్ళ కుటుంబ సభ్యులు హస్తంతోనే ఇది జరిగినట్లుగా అనుమానిస్తూ ఉన్నాం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఎవరు చేశారు, ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, ఏంటనే విషయాలన్నీ కూడా ఫైండ్ అవుట్ చేసి బయట తీస్తాం. Thank you. Cap
మన క్యాప్ నా క్యాప్ కొంచెం.
ఆడమ్మ.
చిన్న చిన్న వాళ్ళు చూసిరా
వదిన కొడుకు, మా చెల్లెలు అన్న కొడుకు. అదిగో అదిగో.
వాడు
ఆయన వాడు ప్రాణం, నేనంటే ప్రాణం. అందరు పోయి మా వెంకటేశ్వరుడు అది వాళ్ళ భార్య. వాళ్ళు లేదు నాయన, వాళ్ళు ఏనా కాపురం.
Chamundi.
ఫోన్ నెంబర్.
అవునమ్మా, నేను ఇంట్లో ఏదైనా అకస్మాత్తుగా ఏదైనా ఇబ్బంది అవుతుంది, నీ భర్తకు నువ్వు చెప్పుకోవాలి. చెప్పుకోవాలన్నప్పుడు నువ్వు ఫోను ఏదైనా అంటే ఈ నెంబర్ కూడా నేను తెలీదు అంటే ఎట్లా కుదురుతుందమ్మా? పక్కన
నాయనా మిక్కిలింది రోడ్లానే పోయింది నీ పాడు, మిక్కిలింది అటు రోడ్లానే పోయింది నీ తోడు, ఇటు తప్పించుకొని వచ్చేటుంటుడా అమ్మా. ఏడ మా వాళ్ళు ఎవరన్నా కనబడతారు
భార్య రాలా.
అమ్మా. ఇటునే వచ్చేటుంటుడమ్మా. మిగిలిన పేటలు ఎవరన్నా ఉంటారు ఎవరు?
దానికి అది మిక్కిలిపేటలో తెలుసుదనే కదా రోడ్లో ఏడు పెట్టిపోయిందా?
నీ ఫోన్లో ఇంట్లో ఉందా? మీ ఆయన ఫోన్
నిద్రలేసి వస్తుంటారు పళ్ళు పోయేదానికి, పని పోయేదానికి ఎవరో ఒకరు చూస్తారు. అదే తెలిసి ఉంటది.
అట్టయితే అది పొందుతారు అదే ఆ చీకట్లో.
తెచ్చారు, పెట్టిపోయినారు. నిద్రలేసి వస్తా ఉంటారు పనికా, ఫోన్లు చేస్తారని పెట్టిపోయినారు.
ఏమవుతాడు అడిగా
మా మా వాళ్ళ అమ్మ ఉంది కదా, ఆమెనైనా అడుగుతుంది.
నేను ఏమవుతాడు అని చెప్పా. బాబాయ్ వాడు
ఇంకొక నంబర్ ఏంది క్లూస్ మేము తెలవడం ఉన్నాం సార్ అంటున్నాడు అప్పుడు.
ఇక్కడ ఎక్కడ ఉంటారు మీరు?
రెండు నంబర్లు ఉన్నాయా?
వస్తున్నారు కదా, చేయండి.
మాట్లాడు, మానిటర్ రికార్డ్ చేయకూడదు. మేము మీకు వాయిస్ ఇచ్చాం కదా, చేయకూడదు, ఆపాలి దాన్ని, అది చేయకూడదు.
ఎంత నాగమ్మా, ఎంత నువ్వు ఆడ నేనుంటే చూసుకుంటావు,
ఇక్కడ మిక్కిలిపేటలో ఉల్లా మేమా దానికని తెలుస్తుందని ఇక్కడ పెట్టాడు చూస్తారని.
చూసుకుంటావు, చూసుకుంటావు అమ్మా. ముందు పోతే వెనకైనా చూసుకుంటావు. ఒక దెబ్బ కొట్టి వదిలేసి బాగు, వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకోకుండా మూడు లక్షలు.
దీనికి కూడా ఎక్కిస్తారు ఏమన్నా ఫ్లైట్ దాంట్లో వచ్చేస్తే బయటకు. చెప్పే అన్నీ వింటారా?
ఇంత దూరంలో ఉండేదానికి నీకు
మళ్ళీ మా సొంత బావ సార్ ఆయన ఈయన. కానీ నేనేమనుకున్నాను, నేను తాగేసుకున్నాను, ఆయనకి ఆ కర్మ లేదు అసలు వ్యాపారానికి కూడా
ఎనిమిది మంది,
ఆయన వ్యాపారానికి రావాల్సిన అవసరం కూడా లేదు ఆయనకి. ఆయనే వంద మందికి వేస్తాడు సరుకు సరుకు. పొలం ఎకరాయే ఉండేది. అది ఏందో సార్ వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మనకైతే తెలియదు.
నువ్వు దాంట్లో భాగస్తుడే కదా, ఏంది అనేది నేను తెలియాలి కదా.
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమి లేదు సార్. ఆ అబ్బాయి ఏరా కొడుకు
తమిళ ఆయన కొడుకు, తమిళనాడులో ఉంటుంది.
ఉంటుంది, ఏడగొడు ఉండింది. వీళ్ళు ఉండేది ఏడు, వాళ్ళ సొంత కొడుకులు వాళ్ళు, మనవాళ్ళు. వాళ్ళ మనవాళ్ళు వీళ్ళు ఏదో కొట్టుకున్నారంట మొన్న అంతకుముందు.
ఈ పిల్లడు మనం
వాళ్ళ అమ్మ వచ్చి వాళ్ళ చిన్నమ్మని కొట్టిందంట. వాళ్ళ అమ్మ వాళ్ళని అదేదో గొడవలు. వాడేమో శ్రీశైలంలో ఉన్నాడు అంటున్నాడు ఖచ్చితంగా. లొకేషన్ కూడా చెప్పాడు.
ఇద్దరు అన్నదమ్ముళ్ళ
లొకేషన్ ఇద్దరు అన్నదమ్ములు ఆడే ఉన్నారు.
కూడా
మొక్కుబడి కాదు, అక్కడే పని చేసుకునేది వాళ్ళు షాపులు. వాడు చిన్నోడు ఈ మధ్యన ఈ మధ్యన ఏడు ఉన్నాడు వీళ్ళ నాన్నకాడ, వాళ్ళ నాన్నకాడే.
ఏం పని?
వాడు కూడా ఆపోజిట్గా ఒక ఇనపంగడు కూడా పెట్టి రన్ చేసాడు ఆ బుచ్చిలోనే.
ఏడా ఎక్కడ బుచ్చులు ఏడా?
ఇక్కడ వాడు పెట్టుండింది వచ్చి అదేంద్రా బైపాస్కి మన
బైపాస్ బైపాస్లోంచి రైట్ సార్, తెల్లాపల్లి రోడ్డు అవతల
లోపల హాస్పిటల్లో, లోపల హాస్పిటల్ ఎదురుకో లోపలికి అక్కడ పాత బ్యాంక్ షాప్ ఉండింది కాలువ దానికి యువతల
కాలువ సార్, కాలువ
కాల యువతలే కదా,
యువతల
కాలువ అవతల
కాలువతే ఇప్పుడు ప్రజెంట్ బ్యాంక్ షాప్ ఉంది కాలువ అవతల.
కాలువ యువతల కదా, యువతల లేదు.
బ్రాంచ్ షాప్ కాలువ అవతల, అటు వస్తే కాలువ అవతల, మెయిన్ బైపాస్ నుంచి పోతే
బ్లాక్ లైట్ పెట్టున్నాయి, పైన కార్ షెడ్ ఉంది, పెట్రోల్ బంక్ కార్ షెడ్ ఉంది, దాని ఎదురుగానా కొత్తగా పెట్టాడా?
ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ ఏంటంటే ఈడు ఈడు ఏమనుకుంటాడంటే వాళ్ళకి పెట్టేస్తున్నాడు అని వీళ్ళకి, వీళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నాడంటే వీళ్ళకి పెట్టేస్తున్నాడు అని ఆస్తి.
లోపల.
అది వాళ్ళ ఫీలింగ్స్. కానీ వీళ్ళిద్దరే పక్కా, వీళ్ళిద్దరిలోనే ఎవరో చేయించారు అంతే.
ప్రతిరోజు వచ్చేవాడు ఆయనతోటి ఈ పిల్లాడు.
ఈడు ఈ మధ్యన పది రోజుల్ని తీసుకువచ్చి వ్యాపారం నేర్పిస్తున్నాడు అంట వాడికి. ఈయన లగ్గాలు పట్టించేదానికి అన్నట్టు చెప్తున్నాడు. ఆడ ఇచ్చిన డబ్బులు ఆడ సామాను వేసింది ఇది, లేకపోతే అసలు ఆ వ్యాపారానికి రాడు ఆయన. ఆ డబ్బులు అన్నీ లెక్క చెప్పేదాన్ని ఈ మధ్యన తిప్పాడంట తీసుకొని రమేష్ రాజేష్ ఈ మధ్యన కొత్తగా
ఆంకు పుట్టి పెట్టాడు, ఆంకు పుట్టి పెట్టా తమిళ.
ఆంగు పెట్టినాడు. ఇంకా రెండు లక్షలు సీసీ కెమెరాలు మళ్ళీ పెట్టాలి.
అందుకని తప్పించుకున్నాను ఆయన. నాకు రాచీకుంటే నీ కొడుకు బతుకుడు అంటాడు. ఒరే పెళ్ళికి రాడ్రా ఓడు అన్నానా, నలుగురు నిన్నే అంటారా అన్నానా. ఒరే నువ్వు రూపాయి ఇవ్వకున్నా కూడా ఏదో
మా బా ఆయన అయితే కాదంటలే.
తగ్గిపోయి ఉండాలి అయ్యా. ఏడ కాదు ఆడే జరిగింది.
వాడిని కొట్టి ఓడికే డబ్బులు ఇచ్చారంట రెండు వేలు. వాడిని కొట్టి రెండు వేలు ఇదిగో తీసుకోపోరా, ఛార్జీలు పెట్టుకోపోరా అని చెప్పి.
నేను చపాతి తినమని నా పెరుగుదల కాదయ్యో నాయనా, నేను ఆడరికి వచ్చి నీకే నాయనా, నా బిడ్డ అవనంటాడన్నా, నా బిడ్డ అవనంటాడని ఆడ తిరిగిపోతే ఒడితే అయినా తీసివో. నేనంతా వాళ్ళకి ఇచ్చిపోయినాడు, అన్నీ ఇచ్చినట్టు అనిపించుకోవాలనుకో, అన్నీ ఇచ్చినట్టు ఇచ్చినాడు రెండు ఎకరాలు అనిపించుకోవాలి. ఆయన నీకు పేట రోడ్లు అయిపోయినాడు. నిన్న నీ వాడు చూస్తారని వచ్చినాడు, నిన్న నీ.